Hi అండి, ఈ వీడియోలోనైతే చాలా యూస్ఫుల్ tips ఉన్నాయి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి ఛానల్ని subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేసి subscribe చేయడం వల్ల ఇంకొంతమందికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. ఇలాంటి మంచి మంచి tips అనేది వాళ్ళు కూడా యూస్ చేసుకుంటారు. మన ఫస్ట్ టిప్ వచ్చేసరికి వర్షాకాలంలో కానీ ఎప్పుడైనా సరే మిస్ అయ్యి ఫోన్ వాటర్లో పడిపోయింది అనుకోండి, ఆ ఫోన్ అనేది మనం తీసి పార్ట్స్ అనేది ఆరబెట్టినా కూడా కొన్నిసార్లు ఫోన్ అనేది అప్పటికే వాటర్ పోయి పాడ పాడైపోతుంది. అలా పాడవకుండా ఇన్స్టాంట్గా మనం అనేది రిపేర్ చేసుకోవచ్చు. మనం ఏంటంటే వాటర్లో పడిన వెంటనే నీట్గా వాటర్ అంతా క్లీన్ చేసుకోవాలి. తర్వాత ఏదైనా ఒక బౌల్లో రైస్ తీసుకొని ఫోన్ అనేది మధ్యలో పెట్టి నైట్ మొత్తం అలానే వదిలేసాము అనుకోండి, అందులో ఉండే తేమనంతా బియ్యం అనేది పీల్చేస్తాయి. సో ఫోన్ నుండి వాటర్ అంతా వెళ్ళిపోతాయి. సో దానివల్ల ఫోన్ అనేది పాడవకుండా ఉంటుంది. మనము మొబైల్ సెంటర్ వరకు వెళ్ళాల్సిన అవసరం లేకుండా మనం ఇంట్లోనే ఇలానైతే ట్రై చేయండి తప్పకుండా. మన నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా వర్షాకాలంలో నెయ్యి కానీ పచ్చళ్ళు కానీ తొందరగా బూజు వచ్చేస్తాయి. ఎందుకంటే కొన్నిసార్లు అందులో మనం తడి స్పూన్స్ పెట్టడం వల్ల బూజు అనేది వచ్చేస్తాయి. అలా బూజు పట్టకుండా ఎక్కువ డేస్ ఫ్రెష్గా ఉండాలి. తీసేటప్పుడైతే ఈ చిన్న టిప్ అయితే ఫాలో అవ్వండి. మనం స్పూన్స్ అనేది జస్ట్ ఇలా స్టవ్ పైన పెట్టి ఒక వన్ థర్టీ సెకండ్స్ కనుక హీట్ చేసి మనం స్పూన్ని పచ్చళ్ళలో కానీ నెయ్యిలో కానీ పెట్టాము అనుకోండి, మనకి చాలా రోజుల వరకు బూజు పట్టకుండానైతే ఫ్రెష్గా ఉంటాయి. ఎందుకంటే స్పూన్ స్పూన్కి తడి తేమ అనేది ఉండదు కాబట్టి మనం పచ్చళ్ళలో పెట్టిన తే అలాగే నెయ్యిలో పెట్టిన ఎక్కువ రోజుల వరకు అయితే ఫ్రెష్గా ఉంటాయి. ఒకవేళ నెయ్యి అనేది ఎక్కువ క్వాంటిటీలో ఒకేసారి వేడి చేసుకోవాలన్నా వీలు కాదు. సో అలా కరగాలి అన్నా కూడా ఎక్కువ టైం అనేది పడుతుంది. ఇలా జస్ట్ స్పూన్ పెట్టి మనం హీట్ చేసి కనుక నెయ్యిని వేడి చేసి పెట్టాము అనుకోండి, మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ ఈజీగా తీసుకోవచ్చు. మన నెక్స్ట్ టిప్ అండి, వర్షాకాలంలో ఏ పిండి అయినా సరే తొందరగా పురుగు పట్టేస్తుంది. అలా పురుగు పట్టకుండా ఎక్కువ డేస్ ఫ్రెష్గా ఉండాలి అంటే మెయిన్గా మైదా పిండి అలాగే శనగపిండి తొందరగా పురుగు అనేది వచ్చేస్తాయి. పురుగు పట్టకుండా ఉండాలి అంటే ఆ పిండిని గట్టిగా గాలి తగలకుండా మూట కట్టాలి. మూట కట్టిన తర్వాత ఇలా క్లోజ్ చేయడానికి ఆప్షన్ ఉంటే చేసుకోవచ్చు, లేదంటే ఒక రబ్బర్ బ్యాండ్ తీసుకొని ఇలా మొత్తం కూడా గాలి తగలకుండా మూట కట్టాలి. దాన్ని తీసుకెళ్ళి మనం ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి, మనకి ఎన్ని రోజులు ఉన్నా సరే పిండి అనేది పురుగు పట్టకుండా చాలా ఫ్రెష్గా ఉంటుంది. మనం ఎప్పుడు తీసి వాడుకోవాలన్నా కూడా డైరెక్ట్గా తీసి వాడుకోవచ్చు. మనం జల్లించుకునే అవసరం లేకుండా ఇన్స్టెంట్గా తీసి వాడుకునేలాగా ఉంటుంది. మన నెక్స్ట్ టిప్ అండి, బాదం జీడిపప్పు మనకి ఎక్కువ డేస్ ఫ్రెష్గా ఉండాలి, అలాగే పురుగు పట్టకుండా ఉండాలి. డ్రై ఫ్రూట్స్ ఏదైనా సరే చాలా కాస్ట్లీ ఉంటాయి కదా, అందులో మెయిన్గా బాదం జీడిపప్పు ఎక్కువ కాస్ట్ ఉంటుంది. సో అంత కాస్ట్ పెట్టి తీసుకొచ్చి పడేయడం కంటే చిన్న చిన్న tips కనుక ఫాలో అయ్యి స్టోర్ చేసామనుకోండి, చాలా రోజుల వరకు ఫ్రెష్గానైతే ఉంటాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక నీట్గా కడిగిన బాక్స్లో తడి లేకుండా చూసుకోవాలి. అందులో ఈ జీడిపప్పు అంతా వేసి కొన్ని మిరియాలు అలాగే కొంచెం రా సాల్ట్ వేసి మనం గట్టిగా కనుక మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టినా సరే బయట పెట్టినా సరే మనకి జీడిపప్పు అనేది చాలా ఫ్రెష్గా ఉంటుంది. మనకి ఎన్ని రోజులు ఉన్నా సరే పురుగు పట్టకుండా ఉంటుంది. ఇలా చిన్న చిన్న టిప్స్తో కనుక స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనీ సేవ్ అవుతుంది, మనకి డ్రై ఫ్రూట్స్ అనేది వేస్ట్ అవ్వవు. మన నెక్స్ట్ టిప్ అండి, ఎప్పుడైనా సరే పిల్లలు ఉన్న ఇంట్లో ఇలా సగం బిస్కెట్స్ తిని రిమైనింగ్ వదిలేస్తారు. సో అలా పెట్టినప్పుడు వర్షాకాలంలో తొందరగా మెత్తబడిపోతాయి. అలా మెత్తబడకుండా ఉండాలి, మనకి తీసిన ప్యాకెట్ అయినా సరే మెత్తబడకుండా ఉండాలి అంటే ఏదైనా ఒక బాక్స్ తీసుకొని అందులో కొంచెం షుగర్ అనేది వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మనకి ఏదైతే ఓపెన్ చేసిన ప్యాకెట్ ఉంది కదా, ఆ ప్యాకెట్లో రిమైనింగ్ బిస్కెట్స్ అన్నీ కూడా అందులో పెట్టి మళ్ళీ పైన కూడా కొంచెం షుగర్ అనేది చల్లుకోవాలి. ఇలా చల్లుకొని మనం గట్టిగా కనుక మూత పెట్టాము అనుకోండి, మనకి ఎన్ని రోజులున్నా సరే బిస్కెట్లు అనేది చాలా క్రిస్పీగా క్రంచీగా ఉంటాయి, మెత్తబడతాయి అనే సమస్య ఉండదు. మనకి ఎన్ని బిస్కెట్స్ అయినా సరే క్వాంటిటీని బట్టి ఇలా బాక్స్లో స్టోర్ అనేది చేసి పెట్టుకోవచ్చు. ఈ టిప్ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. మన నెక్స్ట్ టిప్ అండి, మనకి ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ ఇలా గిన్నెలో అడగనేది మిగిలిపోతుంది కదా, అందులో కొన్ని వాటర్ పోసి ఇలా సీజర్స్ నైఫ్స్ ఉంటాయి కదా ఇంట్లో, వాటిని వేసి మనం ఒక్కసారి ఇలా ఒక ఫైవ్ మినిట్స్ అలానే వదిలేయాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మనం తీసి గట్టిగా రుద్ది నార్మల్ వాటర్తో కనుక క్లీన్ చేసామనుకోండి, అందులో ఉండే జిడ్డు మురికిపోతుంది. అలాగే వీటి వల్ల తొందరగా షార్ప్నెస్ అనేది వస్తాయి. సో మనం ఎక్కువ శాతం నార్మల్గా వెజిటేబుల్స్ కట్ చేసేటప్పుడు, ఏదైనా ఆయిల్ ప్యాకెట్స్ కట్ చేసేటప్పుడు ఈ నైఫ్ని సీజర్స్ని అయితే వాడుతూ ఉంటాం కదా. సో అప్పుడు షార్ప్నెస్ లేకపోతే అవి కట్ అవ్వవు. సో చాలా స్ట్రగుల్ అవ్వాల్సి వస్తుంది. అలా మనం ఈజీగా షార్ప్నెస్ చేసుకోవడానికి ఈ టిప్ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది. మనం మిగిలిన వాటర్ని దోశ పిండిని వేస్ట్ అని పడేయకుండా ఇలా ట్రై చేశారు అనుకోండి, మనకి మంచిగా షార్ప్ అవుతాయి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత నార్మల్ వాటర్ పోసి కనుక క్లీన్ చేసేసాము అనుకోండి, షార్ప్గా అవుతాయి, జిడ్డు అనేది వదిలిపోతుంది, మన పని అనేది కూడా చాలా ఈజీ అవుతుంది. I hope tips అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. ఇప్పటివరకు మీరు చూసిన టిప్లో మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మీకు దేనికి రిలేటెడ్ tips కావాలో కూడా కామెంట్ చేయండి. అప్కమింగ్ వీడియోస్లో తప్పకుండా చేయడానికైతే ట్రై చేస్తాను. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ని subscribe చేయకపోతే ఒకసారి ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి, మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయి. మన నెక్స్ట్ టిప్ అండి, మనము చాలామంది కరివేపాకు రెగ్యులర్గా కర్రీస్లోకి అయితే వాడుతూ ఉంటాం కదా. మనము కరివేపాకు అనేది ఎక్కువ క్వాంటిటీలో తెచ్చి స్టోర్ చేసుకున్నాం అనుకోండి, అది తొందరగా పాడైపోతుంది. అలా పాడవకుండా ఉండాలి అంటే మనం కరివేపాకు తీసుకొచ్చిన తర్వాత అందులో వాటర్ అంతా పోయే వరకు ఆరబెట్టాలి. తర్వాత కుకింగ్ ఆయిల్ని కొంచెం స్టవ్ పైన ఒక వన్ మినిట్ పాటు హీట్ చేసి ఆయిల్ని ఇలా కరివేపాకు అంతా కూడా అప్లై చేయాలి. అప్లై చేసి మనం బాక్స్లో వేసి కనుక మూత పెట్టాము అనుకోండి, మనకి చాలా రోజుల వరకు కరివేపాకు అయితే ఫ్రెష్గా ఉంటుంది. మనం ఫ్రిడ్జ్లో పెట్టినా సరే బయట పెట్టినా సరే కరివేపాకు అనేది అంత తొందరగా పాడవదు. సో మనం ఆయిల్ అప్లై చేసినప్పుడు అన్నిటికీ అప్లై అయ్యేలాగా ఉండాలి.
మన ఛానల్లో కరివేపాకు స్టోరేజ్ tips, కొత్తిమీర స్టోరేజ్ tips, అలాగే ఆకుకూరలు ఎలా స్టోర్ చేసుకోవాలి, ఏ వెజిటేబుల్ ఎలా స్టోర్ చేసుకోవాలి, అన్ని దానికి ప్రతి రిలేటెడ్ వీడియో అయితే మన ఛానల్లో ఉంది. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్లో వీడియోస్ అనేది చెక్ చేయకపోతే ఒక్కసారి ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. మంచి మంచి యూస్ఫుల్ వీడియోస్ అయితే ఉన్నాయి. ఆ ప్రతి ఒక్క టిప్ అనేది ప్రతి ఒక్కరికి ఎక్కడో దగ్గర అయితే యూజ్ అవుతుంది. అలాంటి టిప్సే మన ఛానల్లో ఉన్నాయి. ఒకసారి ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. ఒకవేళ కనుక ఛానల్లో tips అయితే మీకు నచ్చితే తప్పకుండా subscribe చేయడం మాత్రం మర్చిపోకండి.
మన నెక్స్ట్ టిప్ అండి, వర్షాకాలంలో షూ నుండి తొందరగా బ్యాడ్ స్మెల్ అనేది వచ్చేస్తుంది. కొన్నిసార్లు వాటర్లో తడవడం వల్ల బ్యాడ్ స్మెల్ అనేది వస్తుంది. అలా స్మెల్ వచ్చినప్పుడు వేసుకోవడానికి అంత కంఫర్ట్ అనేది ఉండదు. సో అప్పుడు ఏం చేయాలి అంటే మనకి ఇంట్లో రెగ్యులర్గా యూస్ చేసే బాత్ సోప్ ఏదైతే ఉంటుంది కదా, ఆ సోప్ కట్ చేసిన తర్వాత లోపల లేయర్ ఉంటుంది కదా, ఆ లేయర్ని పైన వరకు తీసేసి అది టూ పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. తర్వాత ఆ పీసెస్ని ఇలా టూ షూస్ మధ్యలో పెట్టేసేయాలి. ఇలా టూ పీసెస్గా కట్ చేసి పెట్టాము అనుకోండి, ఆ సోప్కు ఉండే మంచి స్మెల్ అంతా షూకి అనేది పట్టేస్తుంది. దానివల్ల షూ నుండి బ్యాడ్ స్మెల్ రావడం అనేది ఉండదు. సో మనం ఎన్నిసార్లు అయినా సరే ఇలా రీయూజ్ చేసుకోవడానికి ఉంటుంది. మనం అన్నెసెసరీగా పక్కకు పడేసే బదులు ఇలా చిన్న చిన్న tips ఫాలో అయ్యి కనుక షూ కనుక వేసుకున్నాము అనుకోండి, మంచి స్మెల్ అనేది వస్తుంది. సో మనకేంటంటే వేసుకున్నా కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది. సో మెయిన్గా వర్షంలో తడిసిన, వర్షాకాలంలో బయట తడిచినా ఈ స్మెల్ వస్తుంది, రాకుండానైతే ఇలా చేయొచ్చు. మనం నార్మల్గా బియ్యంలో వర్షాకాలంలో తొందరగా పురుగు అనేది పట్టేస్తుంది. బియ్యంలో పురుగు పట్టకుండా ఉండాలి. మనం నార్మల్గా ఎప్పుడు తెచ్చుకునే twenty five K Gs fifty K Gs అలా తెచ్చుకుంటాం కదా. మనం బస్తా ఓపెన్ చేసి పెడితే కొంచెం గాలి తగిలినా తొందరగా పురుగు పట్టేస్తుంది. అలా పురుగు పట్టకుండా ఉండాలి అంటే మన రైస్ క్వాంటిటీకి తగ్గట్టుగా కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. లేదు అంటే ఎండుమిర్చి, లేదు అంటే కొన్ని బిర్యానీ ఆకులు, ఈ మూడిట్లో ఏది వేసినా సరిపోతుంది. మనకి బియ్యం అనేది పురుగు పట్టకుండా చాలా రోజుల వరకు ఫ్రెష్గానైతే ఉంటాయి. ఎందుకంటే మనం రెగ్యులర్గా తినే బియ్యంలో పురుగులు ఏదైనా డస్ట్ ఉంది అనుకోండి, దాన్ని క్లీన్ చేయడానికి చాలా టైం పడుతుంది. ఇలా చిన్న చిన్న tips కనుక ఫాలో అయ్యామనుకోండి, మనం క్లీన్ చేసే బాధ అనేది తప్పుతుంది. మనం రైస్ పెట్టుకున్నప్పుడు మార్నింగ్ హడావిడి లేకుండా చాలా ఈజీగా మన పని అనేది అయిపోతుంది. ప్రతి ఒక్కరి ఇంట్లో రైస్ అనేది కామన్గా ఉంటుంది కాబట్టి ఈ టిప్ అనేది తప్పకుండా ట్రై చేయండి. మన నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా ఎప్పుడైనా చింతపండు నానబెట్టడం మర్చిపోయా అనుకోండి, రసం కానీ సాంబార్ కానీ చేయాలి అనుకున్నప్పుడు ఇన్స్టెంట్గా నానాలి అంటే మనం చింతపండులో కొన్ని హాట్ వాటర్ పోసుకోవాలి. తర్వాత కొంచెం కనుక సాల్ట్ వేసాము అనుకోండి, మనకు ఒక ఫైవ్ మినిట్స్లోనే చింతపండు అనేది నానిపోతుంది, మంచి గుజ్జు అనేది వచ్చేస్తుంది. సో మనకి ఒక అర్ధగంట గంట నానాల్సిన పని లేకుండా ఇన్స్టెంట్గా ఫైవ్ మినిట్స్లోనే ఇలా నానిపోతుంది. మన గంటలో నానితే ఎలా ఉంటుందో ఇలా హాట్ వాటర్ పోయడం వల్ల వెంటనే గుజ్జు అనేది సపరేట్ అయిపోతుంది. వర్షాకాలంలో ఇలాంటి మసాలా పొడులు ఏదైనా సరే తొందరగా పురుగు పట్టేస్తాయి. అలా పురుగు పట్టకుండా ఉండాలి అంటే మనం అందులో ఇప్పుడు నేను చూపించేదైతే మీకు ధనియాల పొడి కానీ ఏదైనా మసాలాలు ఉంటాయి కదా, ఈ ధనియాల పొడిలో పురుగు పట్టకుండా ఉండాలి అంటే అందులో కొంచెం సాల్ట్ అనేది మిక్స్ చేసుకోవాలి. ఈ రెండింటిని మిక్స్ చేసుకొని కానీ పెట్టాము అనుకోండి, మనకి వర్షాకాలంలో మసాలాలకి కానీ ధనియాల పొడికి కానీ పురుగు అనేది పట్టదు. సో మనం కర్రీలో వేసుకోవాలి అన్నా కూడా చాలా ఈజీ అయిపోతుంది. మనకి పురుగు పట్టింది అనుకోండి, దాన్ని జల్లించుకున్నా కూడా చిన్న చిన్న పురుగులు అయితే ఉంటాయి. సో అలాంటి ప్రాబ్లం లేకుండా జస్ట్ కొంచెం సాల్ట్ వేసి కనుక కలిపి పెట్టేసామనుకోండి, మనకి జల్లించుకునే బాధ ఉండదు. మనకి ధనియాల పొడి ఎన్ని డేస్ ఉన్నా సరే చాలా ఫ్రెష్గానైతే ఉంటుంది.
మన నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్. నార్మల్గా మనం ఇంట్లో ఇలాంటి వుడ్ ఐటమ్స్ అయితే యూస్ చేస్తాము. అంటే చపాతీ కర్ర కానీ, అలాగే చపాతీలు కాలవడానికి స్టిక్ కానీ రోజులు వాడితే అవి తొందరగా పగుళ్ళు అనేది వచ్చేస్తాయి, తొందరగా అందులో ఉండే చెదలు అనేది వచ్చేస్తుంది. అలా రాకుండా ఉండాలి అంటే మనం ఇంట్లో యూస్ చేసే కుకింగ్ ఆయిల్ ఉంటుంది కదా, దానికి అప్లై చేసి ఒక హాఫ్ అన్ అవర్ ఎండలో కనుక పెట్టాము అనుకోండి, మనకి అవి ఎక్కువ డేస్ అనేది ఉంటాయి. తుప్పు చెదలు కానీ అలాంటివి అయితే పట్టవు, మనకి చాలా రోజుల వరకు విరిగిపోకుండానైతే ఉంటాయి. I hope మీకు tips అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. ఇంతవరకు మీ యూజ్ అంటే మీరు చూసిన వీడియోలో ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. ఇంకా మీకు అప్కమింగ్ వీడియోస్లో ఏ tips కావాలో కూడా కామెంట్ చేయడం మర్చిపోకండి. మీరు ఛానల్ని subscribe చేయడం వల్ల, లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి అయితే వీడియో అనేది రీచ్ అవుతుంది. మీకు వీడియో చూసిన దాంట్లో ఏ ఒక్క టిప్ నచ్చింది అనుకున్నా కూడా ఛానల్కి subscribe చేసి సపోర్ట్ అయితే చేయడం మర్చిపోకండి. వీడియోని ఎండ్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి కూడా thanks for watching.